మరి అర్ధరాత్రి 12 గంటలకు ఏం చేయాలి? అందరూ కేకులు కట్ చేస్తూ ఉంటారు, అందరూ బయట తిరుగుతూ ఉంటారు. కేకులు కట్ చేయటం మన సంప్రదాయం కాదు, బయట తిరిగి సెలబ్రేషన్లు చేసుకోవటం మన సంప్రదాయం కాదు. కాబట్టి మన సంప్రదాయం ఎప్పుడూ కూడా దీపాన్ని వెలిగించటమే. కాబట్టి అర్ధరాత్రి 12 గంటలకి ఇంట్లో దీపం పెట్టుకోండి. అంటే ధర్మశాస్త్ర గ్రంథాలలో డిసెంబర్ 31 అర్ధరాత్రి 12 గంటలకి దీపం పెట్టాలని ఎక్కడా చెప్పలేదు. కానీ విలాసాల వైపు వెళ్లకుండా కేకులు కట్ చేసుకోవటం, పార్టీలకు వెళ్ళటం, బయట తిరగటం ఇలాంటివి చేయటం కన్నా ఒక కొత్త శక్తిని ప్రకృతిలో పెంపొందింపజేయటానికి, నూతన ఆత్మవిశ్వాసంతో వెళ్ళటానికి, మన సనాతన హైందవ ధర్మంలో చెప్పబడిన విధంగా ఒక అద్భుతమైన ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయటానికి, ప్రకృతిలో ఒక శక్తి ఇవ్వటానికి అర్ధరాత్రి 12 గంటలకి ఇంట్లో పూజ గదిలో దీపం వెలిగించుకోండి.
ఫ్రెండ్స్, నా పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది చూడండి.
దానిలో ఏ తప్పు ఉండదు. చక్కగా దీపం పెట్టుకునేటప్పుడు సాధ్యం త్రివర్తి సంయుక్తం అన్నారు కాబట్టి పూజ.